మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి భారతదేశానికి తీరని లోటు అని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి కాంగ్రెస్ నాయకులు ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ housing corporation chairman Bhumireddy, market committee vice chairman Sardar Khan, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, ఆర్థిక సంస్కరణల పితామహుడు మన్మోహన్ సింగ్ సేవలు దేశం మర్చిపోదని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు మన్మోహన్ సింగ్ సహాయ సహకారాలు అందించారని, వారి సేవలు మరువలేనివని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మధిన్, నక్క రాములు గౌడ్, అజార్, శ్రీనివాస్ రెడ్డి, అజ్కర్, గాజుల శ్రీనివాస్, దయ్యాల యాదగిరి, శివులు, నక్క రేగొండ, అశోక్, మల్లారెడ్డి, ఇక్బాల్, పంజాల రాజు, ర్యాకం యాదగిరి, స్వామి తదితరులు పాల్గొన్నారు.
మొత్తము శోక సముద్రంలో ఈరోజు ఒక భారతదేశంలో ఒక గొప్ప వ్యక్తులలో ఒకరైన మన మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన మరణం చెందడం నిజంగా మన దేశానికి తీరని లోటు. ఎందుకంటే అతడు 92 సంవత్సరాలు జీవించి మన దేశానికి ఎన్నో సంస్కరణలు తెచ్చిన ఒక గొప్ప వ్యక్తి. 2 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి 2 పర్యాయాలు ఆర్థికవేత్తగా ఉన్న మా మహానుభావుడు, ఆర్థికవేత్తలలో గొప్ప వ్యక్తిగా పేర్కొన్నటువంటి ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి యూరో మనీ అవార్డును 2 పర్యాయాలు తీసుకున్నటువంటి ఒక గొప్ప ప్రజ్ఞాశాలి. ఆర్ఎల్బి మనైతే ఏదైతే రిజర్వ్ బ్యాంకుకు చైర్మన్గా కూడా చేసి కొత్త సంస్కరణలు ఎన్నో తెచ్చి ఈరోజు దేశము ప్రపంచంలోనే ఆర్థికంగా బలపడ్డదంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారి చొరవలనే. ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు ఎన్నో ఈరోజు ఎంతో మంది మేధావులు మెచ్చుకుని ఈరోజు ప్రపంచ పోటీలో తట్టుకుంటుందంటే అది ఒక మన్మోహన్ గారి యొక్క ప్రజ్ఞా పాఠవాలే అని చెప్పక తప్పదు. ఈరోజు ఆయన లేని లోటు మన భారతదేశం మొత్తము సుస్పష్టంగా కనబడుతుంది. ఈరోజు ఒక ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు
కావడం వారి యొక్క భౌతికమైనటువంటి యొక్క దూరమైంది కానీ వారు మనం బతుకున్న రోజులు కానీ ప్రపంచం ఉన్న రోజులు కానీ వారు అమరజీవులుగా ఉంటారని చెప్పి ప్రజలందరూ కూడా నిజంగా భావిస్తున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణను సాధించుకున్నాం కాబట్టి నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఎల్లవేళలా ఆయన నివాళులు అర్పిస్తారు. ఈరోజు ఆయన రుణాన్ని ఎప్పటికి కూడా జన్మ జన్మల తెలంగాణ ప్రజలు తీర్చుకోలేరని చెప్పి సందర్భంగా తెలియజేయడానికి మేము.
కాంగ్రెస్ పార్టీకే కాదు, భారతదేశానికి ఈరోజు తీరని లోటు. ఒక ప్రముఖ ఆర్థికవేత్తను ఈరోజు భారతదేశం కోల్పోవడం జరిగింది. ఒక ప్రధానమంత్రిగా కాకుండా పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈరోజు భారతదేశ గడ్డు పరిస్థితుల్ని ఆర్థికంగా ఎన్నో సంస్కరణలు చేసి ఈరోజు ఇప్పటికీ ఆ సంస్కరణలు కొనసాగుతున్నాయి. ఒక గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా ఆయన భారతదేశ ఆర్థిక సలహాదారుడుగా ఎన్నో సేవలు అందిస్తూ భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ ఈరోజు మాలాంటి యువత కూడా రాజకీయాలు ఏ విధంగా నిరపణంగా
మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయము. ఈరోజు మనం ఆధార్ కార్డు అనేది పొందినామంటే ఆయన చలవ వల్లనే. ఇలా రాజీవ్ గాంధీ ఉపాధి హామీ పథకము అమలు చేసింది ఆయన వల్లనే. ఇలా ఈ నోటు మీద చూసినా ఒకప్పుడు ఆయన సంతకం లేని నోటు బయటకు వచ్చేది కాదు. అలాగే మన 2 సార్లు ప్రధానమంత్రిగా ఆయన కాంగ్రెస్ పార్టీని అత్యున్నత స్థానంలో తీసుకుపోయి ఆర్థిక సంస్కరణలన్నీ కూడా ప్రవేశపెట్టి ఇలా భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి ప్రపంచీకరణ చేసిన ప్రధానమంత్రి. ఏదైతే గ్లోబలైజేషన్ జరుగుతున్న క్రమంలో మన్మోహన్ సింగ్ గారే తన రాజకీయ పరమ.